అందరికీ నమస్కారం. అందరూ నవరాత్రులలో మొదటి రోజు పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. మీరెలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నవరాత్రులలో రెండవ రోజు కోసం తెలుసుకుందాం. ఈ రెండవ రోజు మహాశక్తి ఉపాసనలో ఒక ముఖ్యమైన రోజు. ఈరోజు బ్రహ్మచారిణీ దేవిని పూజిస్తారు. ఆమె దుర్గాదేవి యొక్క రెండవ రూపం. ఆమె బ్రహ్మచార్య వ్రతాన్ని పాటించిన తపస్వని స్వరూపం. జటాలు ధరించి ఒక చేతిలో జపమాల, మరొక చేతిలో కమండలం కలిగి ఉంటారు. ఆమె తపస్సుతో పరమేశ్వరుని ప్రసన్నం చేసుకున్నారు. బ్రహ్మచారిణి దేవిని ఉపాసించడం వల్ల ధైర్యం, సాహసం, తపస్సు, అంతశక్తి లభిస్తాయి. ఈరోజు ఆమెకు తెలుపు వస్త్రాలు సమర్పించి శుభ్రమైన హృదయంతో పూజించండి. ఓం శ్రీ దేవి బ్రహ్మచారిణ్యే నమః.